హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే గుంటూరులో ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఇది RRR exhibition అనమాట. సో సెట్టింగ్ అంతా అట్లాగే ఉందండి, బయట చూడడానికి అట్లాగే సెట్ చేశారు. అండ్ లోపల కూడా RRR settings అయితే స్టాచ్యూస్ అయితే పెట్టారనమాట. సో చూసేద్దాం ఎలా ఉంది ఏంటనేది. ఫైనల్లీ టికెట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్ అయితే వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండ్ నేను మా బాబు. నైట్ టైం అయితే వచ్చామన్నమాట. 7:30 ఆ టైం అయిందండి మేము వచ్చేసరికల్లే. ఆ రోజు నా బర్త్డే అనమాట. సో ఎక్కడికి వెళ్దాం ఏంటి అని ప్లాన్ చేసుకుంటే ఎక్కడికి కుదరలేదు. ఫైనల్లీ ఎగ్జిబిషన్కి అయితే వచ్చామన్నమాట. మాకు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం బయట తిప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి వచ్చేసామన్నమాట. బయలుదేరి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో వ్యూ అయితే. స్టార్టింగ్ పాయింట్లో చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా నచ్చిందనమాట. మేమైతే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాము. వన్ సైడ్ షాప్స్ ఉన్నాయి, వన్ సైడ్ కిడ్స్కి ఎంటర్టైన్మెంట్ అనేది ఉందన్నమాట. స్టార్ట్ అయిపోయాము. ముందు స్టాచ్యూస్ అయితే చూసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇదైతే రామ్ చరణ్ గారు పోలీస్గా ఉన్నప్పుడు అనమాట. అండ్ ఇది అడవిలో అయితే తారక్ గారు ఫైట్ చేస్తారు కదా టైగర్తో, అదనమాట. అండ్ ఇదైతే బాబుని సేవ్ చేస్తారు కదండి పడవలో, అప్పుడుది. అండ్ ఇది వచ్చేసి నాటు నాటు సాంగ్ అనమాట. అండ్ ఇది మళ్ళీ సేవ్ చేయడానికి వెళ్ళినప్పుడు అయితే టైగర్స్ అవి వదులుతారు కదండి. ఇది కొమరం భీముడో సాంగ్ అనమాట. అండ్ ఇది రామ్ చరణ్ గారిని సేవ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇది అల్లూరి సీతారామరాజు గెటప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి అవార్డు తీసుకున్నదనమాట. సో ఇలా అయితే కొన్ని స్టాచ్యూస్ పెట్టారు, కొన్ని అయితే ఫొటోస్ పెట్టారనమాట. అండ్ ముందు షాప్స్ అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాము, ఏమేమి పెట్టారు ఏంటనే చూసుకుంటూ వెళ్దాం అని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాము. మా పాప బాబు అయితే అసలు ఆగట్లేదనమాట, ఏం తీసుకుందాం ఏందనేసి ముందు వాళ్ళే పరిగెడుతూ ఉన్నారు, ఏమున్నాయి ఏం కొనుక్కుందాం అని చెప్పేసి. కానీ కాస్ట్లు అయితే చాలా హై కాస్ట్ ఉందండి, మనం అయితే తీసుకోలేము. బయట 30, 40 అట్లా ఉంటే ఇక్కడ 50, 60 అట్లా ఉందన్నమాట. చాలా హై కాస్ట్ అనిపించింది, ఏమీ తీసుకోవాలనిపించలేదు. చూడడానికి అయితే అట్రాక్టివ్గా ఉంది, కానీ కాస్ట్ చూస్తే మాత్రం హై కాస్ట్ అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే ఏది చూసినా తీసేసుకుందాం అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు, కానీ కాస్ట్ చూసి వెనక్కి వచ్చేస్తున్నారు అనమాట. సో ప్రతిదీ చూస్తున్నాము ఎట్లా ఉన్నాయి ఏంటనేది. ఇవి తీసుకుందామని వెళ్ళాం కానీ చాలా హై కాస్ట్గా ఉంది. సో అక్కడే పెట్టేసి వచ్చామన్నమాట. మా బాబు చూసారు ఎంత స్టైల్గా నడుస్తున్నాడో. ఇలా అన్ని షాప్స్ అయితే ఆల్రౌండర్ అండి, అన్నీ ఉన్నాయన్నమాట అక్కడే. మన హోమ్కి సంబంధించిన డెకరేషన్ కానీ ఏదైనా కానీ కప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కప్స్ ఓన్లీ మేము కప్సే తీసుకున్నాము. చాలా ఉన్నాయి అక్కడ రకాలు, కానీ మాకు నచ్చినవి మాత్రం 3 అనమాట. సో ఆ 3 2 2 పేర్స్ తీసుకొని అక్కడ పెట్టేసాము.
బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ అయితే కుదరలేదు. చిన్న చిన్న క్యూట్ చిన్న చిన్న పిల్లలు అవి కూడా ఉన్నాయన్నమాట. సో అలా చూస్తే మాత్రం చాలా చాలా నచ్చినాయి. తీసుకోవాలనిపించింది కానీ తీసుకోలేదు. ఇవైతే కిడ్స్ ఆడుకునే బొమ్మలు అనమాట. చిన్న చిన్న డాల్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడడానికి. అండ్ ఇవి మాస్కులు అనమాట. మనం హెడ్కి తగిలించుకొని అయితే మనం పిల్లల్ని దడిపిస్తాం కదండి, సో అట్లా అయితే ఆడుకోవచ్చు పిల్లలు అయితే. అండ్ మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇయర్ రింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటని చూద్దాము, కాస్ట్ ఏమైనా కుదురుతుందేమో తీసుకుందాం అని చెప్పేసి, కానీ కుదరలేదు. అన్నీ ఫిక్స్డ్ రేట్ పెట్టేశారనమాట. హ్యాండ్ బ్యాగ్స్ ఏదైనా ఇక్కడ ఎగ్జిబిషన్ అంటేనే ఇక ఫిక్స్డ్ రేట్ అనమాట. సో ఈ కాస్ట్లన్నీ మనం భరించలేము. చూసామా వచ్చామా అన్నట్లుగా ఉంటుంది మనం ఎగ్జిబిషన్కి వెళ్తే. ఇక్కడ ఏదో జున్ను అమ్ముతున్నారు, ఎట్లా ఉంటుందో ఏందో చూద్దాము, ముంత జున్ను అనేసి అయితే వచ్చాము. 30 40 ఉందండి, కొద్దిగా ఉందన్నమాట. 3 స్పూన్సే ఉంది కరెక్ట్గా. తీసుకుందాం ఎట్లా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మనం ఇంట్లో చేసుకున్నట్లుగానే ఉంది టేస్ట్ అయితే. మా బాబు ఫస్ట్ వద్దన్నాడు ఏంటిది అనుకొని, మేము తిన్నాక వాడు తినిపిస్తే మాత్రం తిన్నాడు, బాగుంది సూపర్ అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. ఇక ఇక్కడ సెల్ఫీ స్టిక్ అయితే ఉంది, మేము కూడా చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటనేది అయితే. నేనైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అది వీడియో తీయలేదండి, సో పెట్టలేదన్నమాట. ఇక్కడైతే VR gaming zone అని చెప్పేసి పెట్టారనమాట. ఎక్స్పీరియన్స్ అయితే మేమైతే డేర్ చేయలేదు అట్లాగా ఊగుతూ ఉన్నారని చెప్పేసి. మా బాబు అయితే స్టార్టింగ్ రాగానే కారే కావాలని చెప్పేసి అన్నాడు. కార్ ఎక్కించాము. 4 రౌండ్స్కి 100 అనమాట. మా బాబు అయితే 3 టైమ్స్ 2 టైమ్స్ ఎక్కాడు. సో వాడైతే కారే కావాలని చెప్పేసి బలవంతంగా అక్కడే ఉంటున్నాడు అనమాట. బలవంతంగా తీసుకెళ్ళిపోయాం ముందుకి. వాడి కార్ అంటే పిచ్చి, ఫస్ట్ నుంచి కూడా కారు ఉంటే చాలు, అన్నం ఉన్నా లేకపోయినా కారుతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంట్లో కూడా ఎక్కువ కారు బొమ్మలే ఉంటాయి మా ఇంట్లో కూడా. వాడే డ్రైవ్ చేసినట్టయితే ఫీల్ అయిపోతున్నాడు, స్టీరింగ్ పట్టుకొని తిప్పుతూనే ఉన్నాడు. అయిపోయిందండి మా వాడి 4 రౌండ్స్ అయిపోయినాయి. కానీ ఇక్కడ నుంచి అయితే కదలట్లేదు. వేరే బాబు ఎక్కి తిరుగుతుంటే కూడా వాడు దానికల్లే చూస్తున్నాడు అనమాట. మారం చేస్తున్నాడు రానని చెప్పేసి. మేము ఏదో మాయ చేసి తీసుకెళ్తూ ఉంటే వాడు మాత్రం అటే చూస్తూ ఉన్నాడు రాను అని చెప్పేసి. ఇక ముందు ఇంకా కార్లు ఉన్నాయని చెప్పేసి అయితే తీసుకెళ్ళాం అనమాట. ఇక్కడ బెలూన్స్ పేల్చడము అండ్ ఇక్కడ బాల్స్ గ్లాసెస్ కొట్టడము అన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ట్రై చేయలేదు ఎందుకులే అని చెప్పేసి. కానీ రింగ్స్ ఇవి చూస్తే రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం రింగ్స్ ఉన్నాయన్నమాట. అది చూపిస్తాను ఎట్లా ఏం చేసాం ఏంటనేది. ఇక్కడైతే జంపింగ్ బాల్స్ ఉన్నాయండి. మా పిల్లల్ని అయితే ఎక్కించేసాం అనమాట. మా వాడైతే ఫుల్గా ఆడుకున్నారనమాట ఇద్దరు. ఇంటికి వచ్చాక కూడా జంపింగ్ బాల్స్ ఆడాను అని చెప్పేసి అయితే మా వాడు అందరికీ చెప్తా ఉన్నాడు. కార్ నడిపాను, నేనే నడిపాను, బ్రేక్ వేసాను, కీ తిప్పాను అని చెప్పేసి అన్నీ చెప్తా ఉన్నాడు. జంపింగ్ బాల్స్ జంపింగ్ బాల్స్ అని. వాడికి ఇంకా మాటలు సరిగా రావట్లేదు. సో వాడైతే వాడికి వచ్చిన భాషలో అయితే చెప్తా ఉన్నాడు. వాడి భాష నాకు తప్పితే ఎవరికీ అర్థం కాదనమాట.
కానీ చాలా ఎంజాయ్మెంట్ అనమాట పిల్లలకైతే అక్కడికి వెళ్తే ఎగ్జిబిషన్కి మాత్రం. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి బయటికి తీసుకెళ్ళేసరికల్లే మా వాడైతే చాలా ఆడుకున్నాడు అనమాట. సో ఇక్కడ ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం ఏంటి అని చెప్పేసి చూసుకుంటూ వెళ్తూ ఉంటే మా వాడైతే మా చెయ్యి వదిలేసి అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇక్కడైతే అన్ని స్టాల్స్ ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలన్నా అక్కడ ఉంది. పాప్కార్న్ అన్నీ చూసారా, కిడ్స్వి చిన్న చిన్నవి అయితే చాలా పెట్టారు. ఎలిఫెంట్ అని, హార్స్ అని, కార్ అని అన్నీ పెట్టారనమాట. ఏరోప్లేన్ అవి కూడా పెట్టారు, హెలికాప్టర్ అవి చిన్న చిన్నవి అట్లా పెట్టారనమాట, రౌండ్ తిరిగేటివి. సో ఇక్కడికైతే చాక్లెట్ కేక్ అని చెప్పేసి ఉంది, తీసుకుందాం అనుకున్నాం కానీ రిటర్న్లో తీసుకుందాంలే అని చెప్పేసి ఆగినాము. ముందు ఫుడ్ ఆకలి అవుతుంది, వెళ్దాం ఫుడ్కి అని చెప్పేసి అయితే వెళ్తున్నాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో ఇదంతా. జైంట్ వీల్ అయితే చాలా నచ్చింది, ఎక్కుదాం అనుకున్నాం కానీ జనం అయితే ఎవరు లేరు, ఎందుకులే అని చెప్పేసి ఆగినాం అనమాట. సో ఇక ఫుడ్కి అయితే వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ చూస్తే మాత్రం కిడ్స్ బోటింగ్ అయితే ఉంది, అక్కడ కూడా ఎవరు లేరు. మేము వీకెండ్లో వెళ్ళలేదండి, వీకెండ్లో వెళ్తే మాత్రం చాలా రష్గా ఉంటుంది. సో అందుకని బర్త్డే రోజు వెళ్దాంలే, రెండు కలిసి వస్తుంది కదా, కొంచెం బయటికి వెళ్ళినట్లు ఉంటుందని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఫుడ్ ఇక్కడ కాస్ట్ కూడా చాలా హై కాస్ట్ అనమాట. ఇక్కడ అన్నీ పావు బాజీ, చాటు, మంచూరియా అన్నీ ఉన్నాయన్నమాట. పానీపూరి, సమోసా అన్నీ ఉన్నాయి. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అన్నీ మనం ఇక్కడ టోకెన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. మేమైతే పావు బాజీ టు నూడిల్స్ అయితే తీసుకున్నాము. సీటింగ్ కూడా ఉందన్నమాట, అక్కడే కూర్చొని తినొచ్చు. వాటర్ బాటిల్ కూడా మనమే కొనుక్కోవాలండి, వాళ్ళైతే వాటర్ కూడా పెట్టట్లేదన్నమాట. అంటే వాళ్ళు రెంట్లు అవి కట్టుకోవాలి కదా, సో అందుకని అన్ని కాస్ట్లు పెట్టేశారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కేసిందనమాట. సో ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఏదో ఢిల్లీ మసాలా అప్పడం అంటండి, చాలా పెద్దగా ఉంది చూడడానికి అయితే. ఏదో మామూలు అప్పడం మీదే స్పైసీ మసాలా కారం అయితే చల్లారనమాట. సో ముందుకు వచ్చేసి ఇందాక చూపించాను కదండి కేక్ అని చెప్పేసి, ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంటుంది ఏందని చెప్పేసి వన్ పీస్ తీసుకున్నాం అనమాట. మాకైతే నచ్చలేదు. సో ఏదో స్మెల్ లాగా వస్తుందన్నమాట, అందుకే ముందుగానే ఒక పీసే తీసుకున్నాం. అండ్ రిటర్న్లో అయ్యేటప్పుడు రింగ్స్ అవి వేద్దాం అనుకున్నామండి, మళ్ళీ వచ్చేసాం అనమాట రిటర్న్ ఇటు సైడ్కే. గేమ్స్ ఆడదాము అని టైం అంతా అయిపోతుందని చెప్పేసి వచ్చాము. రింగ్స్ వేసిందని మా ఫ్రెండ్ గురిచేసేయి అని చెప్పి నేను జోకు ఆట పట్టిస్తూ ఉన్నాను అనమాట. కానీ ఒక్కటి కూడా పడలేదు. నెక్స్ట్ నేను కూడా ట్రై చేశాను, అక్కడ కూడా పడలేదనమాట. 10 ఇచ్చారు 50కి, చైర్ 5 వేసామన్నమాట. ఒక్కడు కూడా పడలేదు ఇద్దరికి కానీ. అండ్ నెక్స్ట్ అలాగే బాల్స్ కూడా ట్రై చేసాము. బాల్స్ పడినాయి కానీ తక్కువ కౌంట్ అయిందనమాట. నెంబరు 19 సంథింగ్ ఏదో వచ్చింది, ఏదో చిన్న బాక్స్ అయితే వచ్చింది. ఇది కూడా 50 అనమాట. 50కి 6 ఇచ్చారు.
సిక్స్ బాల్స్ అయితే త్రీ త్రీ వేసాము. చూసారా, చిన్న బాక్స్ అయితే ఇచ్చారు ఏదో నార్మల్. కార్ దగ్గరకు వచ్చేసారనమాట. వాడు కారు కారు అని చెప్పేసి డల్గా అయిపోయాడు అనమాట. అందుకని సో మళ్ళీ కారు ఎక్కిద్దాంలే అని చెప్పేసి వాడు బాధ చూడలేక కార్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కార్ అయితే మళ్ళీ రౌండ్ చేసేసాడు బాగా.
పిచ్చోడు.
వాడైతే ఫుల్ హ్యాపీ.
వాడు పిచ్చోడు, రోజు కారులోనే తిరిగినా కానీ.
గుంటూరు రూరల్ అయితే మీరు కూడా ఒకసారి ఎగ్జిబిషన్ విజిట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.